కమెడియన్ ఆలీకి సంబంధించి ఒక వివాదాస్పదమైన అంశం ఇప్పుడు తెర మీదకి వచ్చింది. అదేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక విషయంలోకి వెళ్తే సినీ నటుడు ఆలీకి తెలంగాణ ప్రభుత్వం నోటీసులు ఇచ్చింది. అక్రమంగా నిర్మిస్తున్న కట్టడాలన్నింటినీ ఉన్నపలంగా ఆపేయాలని ఆ నోటీసులు సారాంశం. విషయం ఏంటంటే వికారాబాద్ జిల్లా నవాబ్పేట మండలానికి సంబంధించి ఏకుమామిడి గ్రామంలో తన ఫామ్ హౌస్ ఉంది. ఆ ఫామ్ హౌస్లో కొత్తగా మరేవో నిర్మాణాలు చేపడుతున్నారట. ఆ నిర్మాణాలకు సంబంధించి అవన్నీ కూడా అక్రమ నిర్మాణాలు అని గ్రామ పంచాయతీ కార్యదర్శి శోభారాణి గారు ఆయనకి నోటీసులు ఇచ్చారట. వెంటనే సంబంధిత పత్రాలన్నింటినీ కూడా సమర్పించి అనుమతులు తీసుకొని నిర్మాణాలు చేపట్టాలి అనేది ఆ నోటీసుల యొక్క సారాంశం. అయితే గతంలోనే ఒక ఐదారు నెలల క్రితమే ఆలీ గారికి గ్రామ పంచాయతీ నుంచి ఈ నోటీసులు అందాయని తెలుస్తుంది. అయితే ఆ నోటీసులకి ఆయన స్పందించలేదట. స్పందించకుండా ఎప్పటిలాగే నిర్మాణాలు చేపడుతున్నారు. దాంతో మళ్ళీ ఈరోజు మరొకసారి ఆయనకి నోటీసులు ఇచ్చారని తెలుస్తుంది. మూడు వందల నలభై ఐదు సర్వే నెంబర్లో ఉన్న కట్టడాల నిర్మాణాలన్నీ కూడా అక్రమమే అని తెలంగాణ ప్రభుత్వం ఆయనకి నోటీసులు ఇవ్వడం జరిగింది. మరి ఏం జరుగుతుంది అనేది చూడాలి. తెలంగాణ వ్యాప్తంగా ఇప్పుడు హైడ్రా అంశం సంచలనం అవుతున్న నేపథ్యంలో ఇప్పుడు ఆలీ గారి అక్రమ నిర్మాణాల వార్త సోషల్ మీడియాలో అలాగే మెయిన్ స్ట్రీమ్ మీడియాలో వైరల్ అవుతుంది.